సికింద్రాబాద్లోని doctor Narayana College of Hotel Management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
మంచినీళ్ల కారణం చూపి యువకుడిని చితకబాదారు. అతని షర్ట్ చించేసి దారుణంగా కొట్టారు. అక్కడితో ఆగకుండా తన్నుతూ తిడుతూ అతని రోడ్డంతా ఈడ్చుకుంటూ వెళ్లారు. కేవలం మంచినీటి కోసం ఇదంతా జరిగిందా అనే ప్రశ్నకు సమాధానం ఈ స్టోరీ పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. అది హైదరాబాద్లోని sr nagar. ఆ ఏరియాలో చాలా ప్రైవేట్ హాస్టల్స్ ఉన్నాయి. చుట్టుపక్కల పనిచేసే చాలా మంది యువతి యువకులు అక్కడే ఉంటారు. కాస్త నీటి సమస్య కూడా ఎక్కువే. ఫలానా వ్యక్తి వచ్చి ఓ రోజు ఉండాలి అనుకుంటే కనీసం ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు చెల్లించాలి. అలా అయితేనే ఎంట్రీ ఉంటుంది. ఇక ఆ ఏరియాలోని ఓ హాస్టల్లో ఉంటున్న యువకుడు ఫ్రెండ్ అతన్ని కలిసేందుకు వచ్చాడు. వచ్చి రాగానే ముఖం కడుక్కోవడానికి, స్నానం చేయడానికో కానీ కాస్త నీళ్లు వాడుకున్నాడు. అంతే. అది తెలిసిన హాస్టల్ నిర్వాహకుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. మాట్లాడటం మానేసి, అడగడం ఆపేసి అతనిపై దాడికి పాల్పడ్డాడు. ఎలా అంటే కర్రలతో కొడుతూ యువకుడు ఎంతగా బ్రతిమాలినా వినకుండా దుర్భాషలాడుతూ నానా బూతులు తిట్టాడు. అతనికి తోడుగా మరికొంతమంది వచ్చి ఆ యువకుడిపై దాడి చేశారు. యువకుడి స్నేహితుడొచ్చి కొట్టొద్దని వేడుకోగా అతన్ని కూడా కొట్టారు. ఇద్దరిని ఈడ్చుకుంటూ వెళ్లారు. షర్ట్ చించేశారు. నడి రోడ్డుపై కొట్టారు. చుట్టుపక్కల వాళ్ళు ఎంతగా వారించినా వినిపించుకోకుండా విచక్షణారహితంగా కొట్టారు. యువకుడికి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రిలో చేర్పించారు. ఇక యువకులిద్దరూ తమపై జరిగిన దాడికి హాస్టల్ నిర్వాహకులపై sr nagar పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కాగా యువకుడిపై దాడి జరుగుతున్న సమయంలో ఎదురుగా ఉన్న హాస్టల్లోని యువకులు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ వీడియోలు కాస్త పోలీసుల వరకు చేరాయి. అటు సోషల్ మీడియాలో ఈ ఘటనపై నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. నీళ్లు వాడుకుంటే కొట్టడం ఏంటని అంటున్నారు. అలాంటి హాస్టళ్లను మూయించాలని కోరుతున్నారు. బకెట్ నీళ్లు వాడుకున్నందుకే అతన్ని కొట్టినట్లు చుట్టుపక్కల వాళ్ళు కూడా చెబుతున్నారు. నీళ్లు వాడుకుంటేనే ఇంతలా కొడతారా అనే డౌట్ కూడా వస్తోంది. కాగా ప్రస్తుతం యువకుడి పరిస్థితి నిలకడగా ఉన్నప్పటికీ నీళ్ల కోసం ఇంతలా దాడి చేయడం మాత్రం కరెక్ట్ కాదు. కోపాన్ని అదుపులో పెట్టుకుని యువకుడితో మాట్లాడో లేక బకెట్ నీళ్లకు డబ్బులు తీసుకుంటేనో అయిపోయేది. మీరేమంటారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.